నెల 17వ తారీఖున అమ్మాయి మిస్ అయిందని చెప్పి 18వ తారీఖున ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. అమ్మాయిని బోయ హరికృష్ణ మరి అతని అనుచరులు బోయ లక్ష్మణ, తిరుమలేశు, శివ, పవన్ ఈ నలుగురు కలిసి వాళ్ళకి సహకరించి వాళ్ళని కర్నూలులో విజయవాడ బస్సు ఎక్కించి అన్నవరంకి వెళ్ళి పెళ్లి చేసుకోమని చెప్పేసి వాళ్ళకి పూర్తి డబ్బు అయితేనేమి వాళ్ళకి తెలియకపోయినా కానీ పూర్తి సమాచారం ఇచ్చి అక్కడ పోయి పెళ్లి చేసుకోమని చెప్పేసి చెప్పినారు. అక్కడ పోయి పెళ్లి చేసుకొని లాడ్జి తీసుకొని వాళ్ళు వచ్చేసి ఆ అమ్మాయిని చాలా మానసికంగా హింసించినారు. తర్వాత హింసించేటట్టు ఈ నలుగురు ప్రేరేపించినారు. ఇప్పుడు ఈ చర్యకి దీనికి వచ్చిన తర్వాత 21వ తారీఖు గూడూరు పోలీస్ స్టేషన్లో ఫోక్సో కేసుగా దీన్ని ఆల్టరేషన్ చేసినారు. 21వ తారీఖు నుంచి ఈరోజు 26వ తారీఖు దేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవం రోజు కూడా ఈరోజు మా హక్కుల కోసం మేము రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఇంతవరకు ఈ తల్లిదండ్రులు వాళ్ళ భయంతో ఇంతవరకు ఎప్పుడు కూడా కలెక్టర్ ఆఫీస్ ముఖం చూడలేదు. అలాంటి వాళ్ళు ఈరోజు మాకు న్యాయం కావాలి, మా హక్కులను కాపాడనని చెప్పేసి ఈరోజు రోడ్డు ఎక్కాలి. మైనర్ బాలిక వయసు 15 సంవత్సరాల 2 నెలల 2 రోజుల అమ్మాయిని మాయ మాటలు చెప్పి కిడ్నాప్ చేసి అపహరించి కర్నూలు నుంచి విజయవాడకి, విజయవాడ నుంచి అన్నవరంకి తీసుకెళ్ళి పెళ్లి చేసుకొని శారీరకంగా కూడా హింసించి తర్వాత 18వ తారీఖు కేసు నమోదైతే కూడా ఈరోజు 26వ తారీఖు దాదాపు 8-9 రోజులు అయ్యింది ఎఫ్ఐఆర్ అయ్యి ఇంతవరకు కూడా నిందితులని, ఒక్క నిందితుని అరెస్ట్ చేసి మిగతా నిందితులని, మిగతా నలుగురు ఉన్నారు సహకరించిన నిందితులు, ఆ నలుగురిని స్టేషన్లో పెట్టుకొని పంచాయతీలు చేస్తున్నారు ఎస్ఐ గారు, సిఐ గారు. నిందితులని కాపాడాల్సినటువంటి అవసరం ఏముంది? వాళ్ళని కేసు అయిన తర్వాత 24 గంటల్లోనే రిమాండ్ పంపించాల. కేసు ఫైల్ చేసిన తర్వాత 24 గంటలు పంపించి తర్వాత విచారణ చేయాలి. కానీ విచారణ పేరుతోని దాదాపు 10 రోజుల నుంచి కాలయాపన చేస్తూ అధికార దుర్వినియోగం చేస్తున్నటువంటి ఈ కోడుమూరు సిఐ గారు, గూడూరు ఎస్ఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి
విచారణ అనబడేది సాక్షుల్ని చేయమన్నారే కానీ ముద్దాయిల్ని కాదు. ఎందుకంటే మేము ఎంత అడిగినా కూడా విచారణ జరుగుతుంది, విచారణ జరుగుతుంది. ఎవరిని విచారిస్తున్నారు అంటే రెండో ముద్దాయి నుంచి ఐదవ ముద్దాయి వరకు స్టేషన్లో పెట్టుకొని వారిని విచారిస్తున్నారంట. మళ్ళీ సాక్షులు ఎక్కడున్నారనే తెలియదు. వారు బయట ఉంటే ఇక్కడ ఇబ్బంది పడినటువంటి మన ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నారో వాళ్ళకి బెదిరింపులు జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ కేసుని నీరు గారిచ్చే ప్రయత్నము మన రక్షించాల్సినటువంటి రక్షక భటులే వీళ్ళని రక్షించకుండా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
కొంతలో మేము వ్యవసాయం పని చేస్తాము. మేము పొలం పోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళినాము. ఇంటికి వెళ్తే మా కూతురు లేదు. అందరినీ విచారించుకున్నాం, బంధువులని అంతా విచారించుకున్న తర్వాత పోయి మళ్ళీ వాళ్ళు చేసినారని తెలిసింది. తెలిసిన తర్వాత ఇలా బెలగలు పోయి బెలగల కాంటి నంద్యాల పోయిన, నంద్యాల కంటారు అక్కడ వెళ్ళారు. నంద్యాల వెళ్ళి చెక్పోటుకి ఏవి ఎక్కించారు. అక్కడ పోయి అన్నవరంలో పెళ్లి చేసుకున్నారు. అక్కడ ఓ రోజు గడిపినారు. మళ్ళీ వచ్చిన తర్వాత మా కూతురు ఇట్ట తెలిసింది. గూడూరు స్టేషన్లో వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న తెచ్చి ఇడిచినారు. తర్వాత మా పాప చెప్పింది.
అంటే మధ్యలోకి పోయినక్కడ మా పాప కొద్దిగా ఇంటికాడ ఏదో మర్చిపోయింటే వెనక్కి పంపించినాను సార్. వెనక్కి పంపించింటే మళ్ళా తిరిగి వస్తుందేమో అని చూస్తే రాలే. రాలేకుంటే ఇంటికి పోయినాం. ఇంటికి పోయి అలా చుట్టుపక్కల అంతా చూసినాం. చూస్తే ఏడ కనిపించలే. కనిపించకుంటే సాయంత్రం 6 గంటలప్పుడు 6 గంటల వరకు చూసి తర్వాత కనిపించలే. ఆ తర్వాత పోయేసి కొంచెం తెలిసిన వాళ్ళు చుట్టుపక్కల ఇట్ట పలానోళ్ళు పలానోళ్ళు ఇట్ట పోయినారు అని చెప్తే మేము అక్కడక్కడ వాళ్ళు వెంపడే తిరిగినాము. ఓ రోజల్లా తిరిగినాము వాళ్ళు వెంపడే బుడికిస్తారని పోయి తిరిగి వచ్చినాము. కనపడలే. కనపడకుంటే వచ్చి గూడూరులో వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము.
కున్న పిల్లలు కొడతారు సార్. ఇట్లా కొట్టేది, బియ్యం పెట్టేది, ఆడపిల్లలు బడి పోనంటే ఏంటంటే పోయేది. ఏమన్నా ఉన్నాను నేను ఎలా కురుగుని ఎలా పేర్కొంటారు మమ్మల్ని కొట్టడము. ఈ చిన్న పిల్లలు కొంచెం వాళ్ళ పేరు కొట్టి కట్టలు పట్టి బియ్యం కానీ పెట్టినారు సార్. అన్ని పెట్టినారు మాకు. బతకనీకే ఈ చేనులో పోనీకే బియ్యం అని పెడుతున్నారు. ఎలా మా కిందికి రావాలని కురుగు కొడుకులు అది ఒకటి చేస్తున్నారు సార్. మాకు అన్ని చేసి మా బతుకుతుంటే కానీ వారసు లేక కజ్జకి బేక ఈ పని ఎత్తుకొని పోయి ఎంత ఒకటి తిప్పలు పెడుతున్నారు. మాకు నాశనం చేస్తున్నారు మమ్మల్ని. నేను ఎలా ఎట్లా దొరుకుతారు, ఎట్లా నా కొడుకులు వాని ఎలా ఇప్పుడు కానీ తంతం పొడుస్తామని మంది చెప్తున్నారు అందా ఆడాడ. కానీ వాని ఎలా కానీ ఇది కేసు వాని రాని ఇది ఒకటి బెయిల్కి రాని నేను ఎలా చంపేస్తామంటే చంపేయండి అనుకుంటూనే ఉన్నాం సార్ ఇప్పుడు కానీ మనం కానీ.
ఇంకా ప్రపంచ జ్ఞానం వికసించనటువంటి వయసులో ఉన్నటువంటి బాలిక యొక్క అమాయకత్వాన్ని ఆధారంగా చేసుకుని జరిగినటువంటి ఒక అత్యాచారం. దీనికి సంబంధించినంత వరకు 8 రోజులైనా పోలీసులు తగినటువంటి చర్య తీసుకుని ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళను న్యాయస్థానానికి అప్పగించకుండా తమ స్టేషన్నే ఒక న్యాయస్థానంగా మార్చేటువంటి ప్రయత్నము.
గణతంత్ర దినోత్సవం రోజు కూడా ఈ రోజు మా హక్కుల కోసం రోడ్డు మీద రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు ఇంతవరకు తల్లిదండ్రులు వాళ్ళ భయంతో ఇంతవరకు ఎప్పుడు కూడా కలెక్టర్ ఆఫీస్ ముఖం చూడలేదు. అలాంటి వాళ్ళు ఈ రోజు మాకు న్యాయం కావాలి, మా హక్కులను కాపాడనని చెప్పేసి ఈ రోజు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ కూటమి ప్రభుత్వానికి పోలీసులు చేస్తున్నటువంటి చర్య వల్ల చాలా చెడ్డ పేరు వస్తుంది. ఈ రోజు 21వ తారీఖు పోక్సో కేసు కన్వర్ట్ అయితే కూడా బోయ హరికృష్ణని అతను సహకరించిన నలుగురిని, బోయ హరికృష్ణ మాత్రమే రిమాండ్ పంపించినారు. సహకరించిన నలుగురిని రోజు స్టేషన్ లో పెట్టుకొని అదుపులో పెట్టుకొని వాళ్ళని విచారిస్తున్నామని చెప్పేసి రిమాండ్ పంపకుండా రోజు విచారిస్తున్నారు, ఇంటికి పంపిస్తున్నారు, మళ్ళీ ఉదయం తెలుసుకుంటున్నారు. ఎందుకు మీకు ఏం ప్రెజర్ ఉంది? మీకు డబ్బులు కావాలి, డబ్బుల కోసం కకృతి పడుతున్నారా, లేదంటే పొలిటికల్ ప్రెజర్ వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారా? మీరు చట్టాన్ని కాపాడాల్సినటువంటి అధికారులు మీరు ఎందుకు ఇంత కకృతి పడుతున్నారు? బాధితులకు ఎందుకు అన్యాయం చేస్తున్నారు? మైనర్ బాలికకి ఎందుకు అన్యాయం చేస్తున్నారు? మేము ప్రశ్నిస్తున్నాం. ఇట్లాంటి అధికారుల వల్ల కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, జిల్లా ఎస్పీ గారు కావచ్చు, చీఫ్ సెక్రటరీ గారు కావచ్చు, హోమ్ మినిస్టర్ గారు కావచ్చు, ఇలాంటి అధికారుల పైన కఠిన చర్యలు తీసుకొని పోక్సో కేసుని నిర్వీర్యం చేస్తున్నటువంటి గూడూరు ఎస్ఐ, కోడుమూరు సిఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే బాధితుల ఎవరైతే బోయా రిక్షాకి సహకరించినటువంటి నలుగురు నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విచారణ పేరుతోని రోజు స్టేషన్ పిలిపించుకొని పంచాయతీలు పెడుతున్నటువంటి ఈ నలుగురిని వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ పంపాలని చెప్పేసి వెంటనే రిమాండ్ పంపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సుంకన్న, మదాసి కురువ మదారి కురువ సంఘం రాష్ట్ర అధ్యక్షులు.